Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ పండగలు మరియు ప్రత్యేక సందర్భాల్లో చేసుకునే చక్కర పొంగలి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 1 కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు వేసి బాగా కడుక్కోవాలి. పెసరపప్పుని ఇలా డైరెక్ట్గా కాకుండా కొంచెం వేయించి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నెలో ఈ బియ్యం పెసరపప్పు వేసి 3 కప్పుల నీళ్లు వేసి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుకుంటుంది. ఇదే కుక్కర్లో ఉడికించినట్లయితే 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో 1 స్పూన్ నెయ్యి వేసి కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కిస్మిస్, కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
Woke up late, missed the morning glaze, but the sunlight hits in so many ways.
ఇప్పుడు అదే గిన్నెలో 1 కప్పు బెల్లం తురుము వేసి కొద్దిగా నీళ్లు వేసి బెల్లంని కరిగించుకోవాలి. ఈలోపు 3-4 ఇలాచీని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి.
Woke up late, missed the morning glaze.
ఇలా కరిగిన బెల్లాన్ని ఒక స్ట్రైనర్ సహాయంతో ఉడికించిన అన్నం పెసరపప్పు మిశ్రమంలో వేసి వడకట్టుకోవాలి. అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మరొక 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
Woke up late, missed the morning glaze. But the sunlight hits in so many ways. Grab my shades and hit the streets, no plan. Chasing
చివరిగా చిన్న ముక్క పచ్చకర్పూరం నలిచి వేసుకోవాలి. అలాగే ఇలాచీ పౌడర్, వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చక్కర పొంగల్ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sriksha's Kitchen.